Hello everyone, welcome to my channel. Please నా ఛానల్ ఎవరు చూసేవాళ్ళు ఎవరైనా మీకు ఈ వీడియోలు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ షేర్ చేయండి. ఈ వీడియోలో బ్లౌజ్ గురించి మాట్లాడుతున్నారు. మీరు ఎవరైనా బ్లౌజ్ కటింగ్, బ్లౌజ్ గురించి బ్లౌజ్ గురించి అయితే వేరేటివంతా కొంచెం టైమింగ్ పడుతుంది, ఫ్రాకు, డ్రెస్సు కటింగు. కానీ బ్లౌజ్ కటింగ్ అయితే నేను చాలా ఈజీగా, చాలా మీకు చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా అర్థమయ్యే దాంట్లో బ్లౌజులు కటింగ్ చేసేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. మీరు చాలా సింపుల్గా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. చాలామంది ఫస్ట్ టెక్నిక్ ఏమంటే పార్ట్ పార్ట్ కటింగ్ చేసేసి front part separate, back part separate cutting చేస్తారు. అది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, కొంచెం ట్రైనింగ్ తీసుకొని నేర్చుకునే వాళ్ళకి, అలాంటి వాళ్ళకైతే అర్థం కాదు. ఫస్ట్ బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకొని మనం కటింగ్ చేసుకున్న వాళ్ళకైతే, అలాంటి వాళ్ళకి ఈ ఈ తర విధానం అయితే కూడా చాలా బాగా అర్థమవుతుంది. అందుకోసం అని చెప్పేసి నేను బ్లౌజ్ పీసు మెజర్మెంట్ తీసుకొని లైనింగు బ్లౌజ్ పీసు కటింగ్ చేసిన మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని చూడండి. థర్టీ టూ అంటే సన్నంగా thirty seven, twenty seven, twenty eight, twenty nine నడుం సైజు ఉన్న వాళ్ళు, థర్టీ టూ వరకు నడుం సైజు ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇలాంటి బ్లౌజు పర్ఫెక్ట్గా మనం ఎలా అయినా మీరు ఎలా కుట్టినా కూడా పర్ఫెక్ట్గా అవుతుంది. ట్వంటీ సెవెన్ నుంచి థర్టీ టూ నడుం సైజు ఉన్న వాళ్ళు, నడుం సైజ్ అంటే అలాంటి వాళ్ళకి పదకొండు పదకొండు లెంత్ రావాలి. థర్టీ టూ నుంచి thirty four, five, six, forty, forty two ఉండే వాళ్ళకి లే ట్వెల్వ్, థర్టీన్, థర్టీన్ కంపల్సరీ అయితే థర్టీన్ ఉండాలి. అలాంటి వాళ్ళకి ఇదైతే గిన ట్వంటీ సెవెన్, ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ టూ నడుం సైజు ఉన్న వాళ్ళకి ఈ వీడియో చాలా సింపుల్గా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. చూడండి, మనం ఇది వీళ్ళకైతే ఉక్సులు పట్టి చాలా అంటే చాలా తక్కువగానే ఉంది లెంత్. ఇది ఫోర్ ఉంది. ఫోర్లో టూ టూ పాయింట్ అంటే two point two and half కన్నా ఒక కాలించి, రెండు కాలించి మనము ట్రక్స్ పట్టుకొనికి తీసిన ఇక్కడ రెండు ఇంచులు మనము ట్రక్స్ పట్టుకొనికి రెండు ఇంచులు ఇక్కడ ఫ్రంట్ పార్ట్. ఈ సైడ్ వచ్చి క్రాస్ టూ టూ పాయింట్ రెండు అంటే రెండు ఇంచులు. ఇది వచ్చేసి మనము ఇక్కడ క్రాస్ బెల్ట్ వచ్చేకి ఇక్కడ మనము టక్స్ పట్టుకొనికి ఫ్రంట్ నుంచి ఇక్కడ వరకు త్రీ ఉండాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ అండ్ హాఫ్ ఇంచి ఉండాలి మనం ట్రక్స్ పట్టుకొనికి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా షేప్ అనేది ఫ్రంట్ బాగా వస్తుంది. ఇది వన్ అండ్ హాఫ్ ఇంచి ఫోల్డ్ చేసేది, ఇక్కడికి వచ్చి రెండు ఇంచిల్లో ట్రక్స్. సంకల్ సైడ్ నుంచి three and half minimum three and half రావాలండి. లేకుంటే త్రీ వచ్చినా, టూ వచ్చినా, ఫోర్ వచ్చినా కూడా షేప్ అనేది మనకి కంపల్సరీగా సరిగ్గా రాదు. నేను చెప్పే విధానం నుంచి twenty seven twenty seven twenty six twenty seven నడుం సైజు నుంచి థర్టీ టూ నడుం సైజు ఉన్న వాళ్ళ వరకు ఈ లెంత్ పెట్టుకొని చూడండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా క్లీన్గా క్లియర్గా వస్తుంది.
ఇంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా. అలాగని చెప్పేసి ఇది మనం షోల్డర్ వాళ్ళకి చాలా తక్కువగా ఉంది. నేను కట్ చేసిన బ్లౌజ్ వల్ల వాళ్ళు ఎక్కువ షోల్డర్ కాళ్ళ భుజాల దగ్గర జారుతుంది అని చెప్పినారు. అందుకని చెప్పేసి త్రీ అండ్ హాఫ్ తీసుకున్నా. త్రీ అండ్ హాఫ్లో ఆ సైడ్ కాలించి ఈ సైడ్ కాలించి పోతే త్రీ త్రీ ఉంటుంది, పర్ఫెక్ట్గా వాళ్ళకి వస్తుంది. ప్లీజ్ ఇంకా ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో వస్తుంటాయి. Thank you అండి.